ఓం శాంతి. 24-2-2025 సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ ఆత్మిక హాస్పిటల్ మిమ్ములను అర్ధకల్పం కొరకు ఎవరు హెల్దీగా తయారు చేసేది. ఇక్కడ మీరు దేహి అభిమానులుగా అయి కూర్చోండి. ప్రశ్న: వ్యాపారము మొదలైనవి చేస్తున్న ఏ డైరెక్షన్ బుద్ధిలో గుర్తు ఉండాలి? జవాబు: మీరు ఎవరిదైనా సాకారాన్ని లేదా ఆకారాన్ని గుర్తు చేసుకోకండి. ఇది తండ్రి డైరెక్షన్. ఒక్క తండ్రి స్మృతి ఉంటే వికర్మలు వినాశనం అవుతాయి. ఇందులో ఎవరూ తీరిక లేదు అని చెప్పరాదు. అన్నీ చేస్తున్న స్మృతిలో ఉండవచ్చు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ తర్వాత తండ్రిని స్మృతి చేయండి అని పిల్లలకు చెప్తారు. హే పతిత పావన వచ్చి పావనంగా చెయ్యండి అని పిల్లలు పిలుస్తారు కూడా. ఆత్మిక తండ్రిని స్మృతి చేయండి అని తండ్రి మొట్టమొదటే చెప్తారు. ఆత్మిక తండ్రి అందరికీ ఒక్కరే. ఫాదర్ను సర్వవ్యాపి అని ఎప్పుడూ అనరు. కనుక పిల్లలు మొట్టమొదట ఎంత ఎక్కువ వీలైతే అంత తండ్రిని స్మృతి చెయ్యండి. ఎవరి సాకారాన్ని లేక ఆకారాన్ని స్మృతి చేయకండి, ఒక్క తండ్రిని తప్ప. ఇది చాలా సహజం కదా. మేం చాలా బిజీగా ఉంటాము, తీరిక లేదు అని మనుషులు అంటారు. కానీ ఇందులో తీరిక సదా ఉంటుంది. తండ్రి యుక్తి చెప్తారు. తండ్రిని స్మృతి చేస్తేనే మా పాపం భస్మం అవుతుంది అని కూడా మీకు తెలుసు. ఇది ముఖ్యమైన విషయం. వ్యాపారము మొదలైన వాటికి ఎటువంటి అభ్యంతరం లేదు. అవి అన్నీ చేస్తున్నా కేవలము తండ్రిని స్మృతి చెయ్యండి, అప్పుడు వికర్మలు వినాశనం అవుతాయి. మేం పతితంగా ఉన్నాము అని అర్థం చేసుకున్నారు. సాధువులు, సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వారందరూ సాధన చేస్తారు. భగవంతుడిని కలిసేందుకు సాధన చేస్తారు. ఎప్పటి వరకు అయితే వారి పరిచయం ఉండదో అప్పటి వరకు కలవలేరు. ప్రపంచంలో తండ్రి పరిచయం ఎవ్వరికీ లేదు అని మీకు తెలుసు. దేహ పరిచయం అయితే అందరికీ ఉంది. పెద్ద వస్తువు వెంటనే పరిచయం అయిపోతుంది. ఆత్మ పరిచయం చేయించటానికి తండ్రి రావాలి, అర్థం చేయించాలి. ఆత్మ మరియు శరీరం అనేవి రెండు వస్తువులు. ఆత్మ ఒక స్టార్, నక్షత్రము, చాలా సూక్ష్మమైనది. దానిని ఎవ్వరూ చూడలేరు. అయితే ఇక్కడికి ఎప్పుడైతే వచ్చి కూర్చుంటారో అప్పుడు దేహి అభిమానులుగా అయి కూర్చోవాలి, ఆత్మ అభిమానులుగా. అర్ధకల్పం కొరకు సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు ఇది ఒక హాస్పిటల్ కూడా అయింది. ఆత్మ అవినాశి, ఎప్పటికీ వినాశనం అవ్వదు. మొత్తం పార్ట్ అంతా ఆత్మదే. నేను ఎప్పుడూ వినాశనం అవ్వను అని ఆత్మ అంటుంది. ఇన్ని ఆత్మలన్నీ అవినాశి, శరీరం వినాశి. ఇప్పుడు మీ బుద్ధిలో నేను ఆత్మ అవినాశి అని కూర్చుంది. మేము 84 జన్మలు తీసుకుంటాము. ఇది డ్రామా. ఇందులో ధర్మస్థాపకులు ఎవరెవరు ఎప్పుడు వస్తారో, ఎన్ని జన్మలు తీసుకుంటారో మీకు తెలుసు. 84 జన్మలు అని ఏదైతే గాయనం ఉందో అది తప్పకుండా ఏదో ఒక ధర్మానిది అయి ఉండాలి.
అన్నిటిది అవ్వజాలదు. అన్ని ధర్మాలు కలిసి అయితే రావు, ఒకటిగా ఉండవు. మనం ఇతరుల లెక్కలన్నీ కూర్చొని ఎందుకు తీయాలి? ఫలానా ఫలానా సమయంలో ధర్మస్థాపన చేసేందుకు వస్తారు అని తెలుసు. తర్వాత దాని వృద్ధి అవుతుంది. అందరూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అవ్వాల్సే ఉంది. ప్రపంచం ఎప్పుడైతే తమో ప్రధానంగా అవుతుందో అప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి సతో ప్రధాన సత్యుగాన్ని తయారు చేస్తారు. భారత్వాసులైన మేమే మళ్ళీ క్రొత్త ప్రపంచంలోకి వచ్చి రాజ్యపాలన చేస్తాము అని. అప్పుడు ఇతర ఏ ధర్మము ఉండదు అని పిల్లలైనా మీకు తెలుసు. పిల్లలైన మీలో కూడా ఎవరైతే ఉన్నత పదవి తీసుకోవాలో వారు ఎక్కువ స్మృతిలో ఉండే పురుషార్థం చేస్తారు. అంతేకాక బాబా మేము ఇంత సమయం స్మృతిలో ఉంటున్నాము అని సమాచారం కూడా వ్రాస్తారు. చాలామంది సిగ్గు వలన పూర్తి సమాచారం ఇవ్వరు. బాబా ఏమంటారు అని భావిస్తారైనా తెలిసిపోతుంది కదా. స్కూలులో టీచర్ స్టూడెంట్తో నీవు చదవకపోతే ఫెయిల్ అవుతావని చెప్తారు. లౌకిక తల్లి తండ్రులు కూడా పిల్లల చదువు ద్వారా అర్థం చేసుకుంటారు. ఇది చాలా పెద్ద స్కూలు, ఇక్కడ నంబర్ వారుగా అయితే కూర్చోబెట్టరు, బుద్ధితో అర్థం చేసుకుంటారు. నంబర్ వారుగా ఉండనే ఉంటారు కదా. ఇప్పుడు బాబా మంచి మంచి పిల్లలను ఎక్కడికి పంపిస్తారో అక్కడికి వెళ్ళిపోతారు. ఎంతోమంది మాకు మహారథి కావాలి అని వ్రాస్తారు. అప్పుడు వారు తప్పకుండా మీకంటే తెలివైన వారు అని, ప్రఖ్యాతమైన వారు అని అర్థం చేసుకుంటారు. నంబర్ వారుగా అయితే ఉంటారు. ప్రదర్శనలో కూడా అనేక రకాల వారు వస్తూ ఉంటారు కనుక గైడ్స్ కూడా అర్థం చేయించేందుకు నిలబడి ఉండాలి. రిసీవ్ చేసుకునే వారికి ఇతను ఎటువంటి మనిషి అనేది తెలుస్తుంది కనుక వీరికి నీవు అర్థం చేయించు అని సైగ చేయాలి. First grade, second grade, third grade అన్నీ ఉంటాయని మీరు కూడా అర్థం చేసుకోగలరు. అక్కడ అందరికీ సేవ చేయాలి. ఎవరైనా గొప్ప మనిషి అయితే తప్పకుండా అందరూ గొప్ప మనిషిని ఆదరిస్తారు. ఇది నియమం. తండ్రి లేదా టీచరు పిల్లలను క్లాస్లో మహిమ చేస్తారు. ఇది కూడా అన్నిటికంటే గొప్ప సత్కారం. పేరుగాంచిన పిల్లలు మహిమ చేయబడతారు లేదా గౌరవించబడతారు. వీరు ఫలానా ధనవంతులు, ధర్మపరాయణులు అని మహిమ చేస్తారు. ఇది కూడా సత్కారమే కదా. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు అని ఇప్పుడు మీకు తెలుసు. ఖచ్చితంగా ఉన్నతాతి ఉన్నతమైన వారు అని కూడా అంటారు. కానీ వారి బయోగ్రఫీ ఏమిటో చెప్పండి అని అడిగితే సర్వవ్యాపి అని అంటారు. అంతే. ఒక్కసారిగా నీచంగా చేసేస్తారు. అందరికంటే ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు.
వారు మూలవతన వాసి అని ఇప్పుడు మీరు అర్థం చేయించవచ్చు. సూక్ష్మవతనంలో ఉండేవారు దేవతలు, ఇక్కడ మనుషులు ఉంటారు. మరి ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు, వారు నిరాకారులు. వజ్రం వలె ఉండే మీరే మళ్ళీ గవ్వలాగా అయిపోయారు. భగవంతుడిని మీకంటే ఎక్కువగా క్రిందికి తీసుకెళ్లారు, గుర్తించనే గుర్తించరు. భారత్వాసులైన మీకే పరిచయం లభిస్తుంది, తర్వాత మళ్ళీ పరిచయం తక్కువైపోతుంది. ఇప్పుడు మీరు తండ్రి పరిచయం అందరికీ ఇస్తారు, చాలా మందికి తండ్రి పరిచయం లభిస్తుంది. మీ ముఖ్య చిత్రాలు త్రిమూర్తి, సృష్టి చక్రం, కల్పవృక్షం, వీటిలో ఎంత జ్ఞానం ఉంది. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగానికి అధిపతులుగా ఉండేవారు అని ఎవరైనా చెప్తారు. మంచిది. సత్యుగానికి ముందు ఏం ఉండేది కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు ఇది కలియుగ అంతం. ప్రజలపై ప్రజల రాజ్యం ఉంది. ఇప్పుడైతే రాజ్యం అయితే లేనే లేదు, రాజులు ఉండే రాజ్యం. ఎంత తేడా ఉంది. సత్యుగం ఆదిలో రాజులు ఉండేవారు, ఇప్పుడు కలియుగంలో కూడా రాజులు ఎక్కడో ఒక చోట్ల ఉంటారు. భలే వారెవరూ పావనంగా లేరు, కానీ కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా టైటిల్ తీసుకుంటారు. మహారాజులైతే ఎవ్వరూ లేరు, టైటిల్స్ కొని తీసుకుంటారు, బిరుదులు. ఎలాగైతే పాటియాలా మహారాజా, జోధ్పూర్, బికనీర్ మహారాజా పేరు తీసుకుంటారు కదా, ఈ పేరు అవినాశిగా కొనసాగుతుంది. ఇంతకుముందు పవిత్ర మహారాజులు ఉండేవారు, దేవతలు. ఇప్పుడు అపవిత్ర మహారాజులు ఉన్నారు. మహారాజులు అనే పదం నడుస్తూ వస్తుంది. లక్ష్మీనారాయణులు సత్యుగానికి అధిపతులుగా ఉండేవారని అంటారు. రాజ్యం ఎవరు పొందారు, సామ్రాజ్యం ఎలా స్థాపన అవుతుందో ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి చెప్తారు, ఇప్పుడు నేను మిమ్మల్ని 21 జన్మల కొరకు చదివిస్తాను. వారైతే చదువుకొని ఈ జన్మలోనే లాయరు మొదలైనవి అవుతారు. మీరు ఇప్పుడు చదువుకొని భవిష్యత్తులో మహారాజు మహారాణిగా అవుతారు. డ్రామా ప్లాన్ అనుసారంగా నూతన ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఇప్పుడు ఇది పాత ప్రపంచం వలె ఎంత మంచి మంచి పెద్ద మహళ్ళు ఉన్నా వజ్రాలు రత్నాల మహళ్ళు నిర్మించేందుకు ఎవ్వరిలోనూ శక్తి లేదు. సత్యుగంలో అన్ని వజ్రాలు రత్నాల మహళ్ళు నిర్మిస్తారు. నిర్మించేందుకు ఏమాత్రం సమయము పట్టదు. ఇక్కడ కూడా భూకంపము మొదలైనవి సంభవిస్తే చాలామంది భవన శిల్పులు చేరి 1-2 సంవత్సరాలలో మొత్తం పట్టణాన్ని మళ్ళీ నిలబెట్టేస్తారు. క్రొత్త ఢిల్లీ నిర్మాణానికి 8-10 సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడి కార్మికులు అక్కడి పనివారిలో తేడా ఉంటుంది స్వర్గంలో పనివారితో. ఈ రోజుల్లో క్రొత్త క్రొత్త నిర్మాణాలు పుట్టుకొస్తున్నాయి. భవన నిర్మాణ సైన్స్ కూడా జోరుగా ఉంది. అన్నీ తయారై దొరుకుతున్నాయి. తక్షణం ఫ్లాట్ సిద్ధం, చాలా త్వర త్వరగా తయారు చేస్తారు. అయితే ఇవన్నీ అక్కడ పనికొస్తాయి. తెలివి అన్నీ వెంట వస్తాయి. సంస్కారం అయితే ఉంటుంది కదా, ఈ సైన్సు సంస్కారం కూడా వస్తుంది.
పావనంగా అవ్వాలి అంటే తండ్రిని స్మృతి చేయమని ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. తండ్రి కూడా గుడ్ మార్నింగ్ చెప్పి తర్వాత శిక్షణనిస్తారు. పిల్లలు తండ్రి స్మృతిలో కూర్చున్నారా? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. ఎందుకంటే తలపై జన్మ జన్మాంతరాల పాపపు బరువు ఉంది. మెట్లు దిగుతూ దిగుతూ 84 జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఒక్క జన్మలోనే పైకి ఎక్కే కళ ఉంటుంది. తండ్రిని ఎంత స్మృతి చేస్తూ ఉంటే అంత సంతోషం కూడా ఉంటుంది, శక్తి లభిస్తుంది. ముందు నంబర్లో ఉంచబడే పిల్లలు చాలామంది ఉన్నారు, కానీ బొత్తిగా స్మృతిలో ఉండరు. భలే జ్ఞానంలో చురుకుగా ఉన్న స్మృతి యాత్ర లేనే లేదు. తండ్రి అయితే పిల్లలను మహిమ చేస్తారు. ఇతడు కూడా నంబర్ 1లో ఉన్నాడు అంటే తప్పకుండా శ్రమ కూడా చేస్తూ ఉంటాడు కదా. మీరు ఎల్లప్పుడూ శివబాబా అర్థం చేయిస్తున్నారని భావించండి. అప్పుడు బుద్ధి యోగము శివబాబాతో తగులుకొని ఉంటుంది. బ్రహ్మ కూడా నేర్చుకుంటూ ఉన్నాడు. అయినా తండ్రిని స్మృతి చేయమని చెప్తారు. ఎవరికైనా అర్థం చేయించేందుకు చిత్రాలున్నాయి. భగవంతుడు అని నిరాకారుడినే అంటారు. వారు వచ్చి శరీరాన్ని ధారణ చేస్తారు. ఆత్మలందరూ ఒక్క భగవంతుడి సంతానం, అందరూ సోదరులు. ఇప్పుడు ఈ శరీరంలో విరాజమానమై ఉన్నారు. అందరూ అకాల మూర్తులు. ఇది ఆత్మకు అకాలమూర్తి సింహాసనం. అకాల సింహాసనం ఏదో విశేషమైన వస్తువు కాదు. ఈ ఆసనం అకాల మూర్తిది. బురుకుటి మధ్యలో ఆత్మ విరాజమానమై ఉంటుంది. దీనిని అకాల సింహాసనం అని అంటారు. అకాల సింహాసనం అకాల మూర్తిది, ఆత్మది. ఆత్మలన్నీ అకాల మూర్తులు. ఎంత అతి సూక్ష్మమైనవి. తండ్రి నిరాకారులు. వారు సింహాసనాన్ని ఎక్కడి నుండి తెస్తారు? తండ్రి ఈ సింహాసనం నాది కూడా అని చెప్తారు. నేను వచ్చి సింహాసనాన్ని అంటే బ్రహ్మబాబా మస్తకాన్ని లోనుగా తీసుకుంటాను. బ్రహ్మ యొక్క సాధారణ వృద్ధ శరీరంలోని అకాల సింహాసనంపై వచ్చి కూర్చుంటాను. ఇది ఆత్మలందరి సింహాసనం అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మనుషుల ఆసనం గురించే మాట్లాడతారు, జంతువుల విషయం కాదు. మొదట ఏ మనుషులైతే జంతువు కంటే కూడా బహుహేయమైన వారిగా ఉండేవారో వారందరూ బాగుపడాలి. ఎవరైనా జంతువుల విషయం అడిగితే మొదట స్వయాన్ని బాగు చేసుకోండి అని చెప్పండి. సత్యుగంలో జంతువులు కూడా చాలా బాగా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. చెత్త మొదలైనది ఏది ఉండదు. రాజమహల్లో పావురాలు మొదలైన వాటి మురికి ఉంటే దండన విధిస్తారు. కొంచెం కూడా మురికి ఉండదు ఇక్కడ కూడా. అక్కడ చాలా జాగ్రత్త వహిస్తారు, కాపలా కాస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ జంతువు మొదలైనవి లోపలికి దూరి రాలేవు. చాలా శుభ్రత ఉంటుంది. లక్ష్మీనారాయణల మందిరంలో కూడా ఎంత శుభ్రత ఉంటుంది. శంకర పార్వతుల మందిరంలో పావురాలు కూడా కనిపిస్తాయి. మరి తప్పకుండా మందిరాన్ని పాడు చేస్తూ ఉంటాయి. శాస్త్రాలలో అయితే చాలా కట్టుకథలు వ్రాసేశారు.
ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వారిలో కూడా ధారణ చేయగలిగిన వారు కొంతమందే ఉన్నారు. మిగిలిన వారు ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి పిల్లలకి ఎంత ప్రేమతో అర్థం చేయిస్తారు. పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే వెలువడుతూ ఉండాలి. మీరు రూపు బసంతులు, జ్ఞానము యోగం ఉండేవారు. అలాంటి వారి నోటి నుండి రాళ్లు వెలువడరాదు. ఆత్మకే మహిమ ఉంటుంది. ఆత్మ చెప్తుంది, నేను ప్రెసిడెంట్, నేను ఫలానా, నా శరీరం పేరు ఇది. ఆత్మలు ఎవరి పిల్లలు? ఒక్క పరమాత్ముడి పిల్లలు కనుక తప్పకుండా వారి నుండి వారసత్వం లభిస్తూ ఉంటుంది. మరి అలాంటి తండ్రి సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? మాకు కూడా ముందు ఏమీ తెలిసేది కాదు అని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు బుద్ధి ఎంతగా వికసించింది. మీరు ఏ మందిరానికి వెళ్ళినా ఇవన్నీ అసత్యపు చిత్రాలు అని భావిస్తారు. 10 భుజాల వారు, ఏనుగు తొండం వారు, ఇలాంటి చిత్రం గల వారెవరైనా ఉంటారా? ఇదంతా భక్తి మార్గపు సామగ్రి. వాస్తవానికి అందరికీ సద్గతి దాత అయిన ఒక్క శివబాబాకే భక్తి జరగాలి. ఈ లక్ష్మీనారాయణులు కూడా 84 జన్మలు తీసుకుంటారు అని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ ఉన్నతాతి ఉన్నతమైన తండ్రియే వచ్చి అందరికీ సద్గతినిస్తారు. వారికంటే గొప్ప వారెవ్వరూ లేనే లేరు. ఈ జ్ఞాన విషయాలు మీలో కూడా నంబర్ వారుగా ధారణ చేస్తారు. ధారణ చేయలేకపోతే ఎందుకు పనికొస్తారు? చాలామంది అంధులకు ఊతకర్రగా అయ్యేందుకు బదులు అంధులైపోతారు. ఆవు ఏదైతే పాలు ఇవ్వదో దానిని గొడ్ల చావిడిలో ఉంచుతారు. వీరు కూడా జ్ఞాన పాలు ఇవ్వలేరు. ఏ పురుషార్థము చేయని వారు చాలామంది ఉన్నారు. మేము ఎవరికైనా కొంతైనా కళ్యాణం చెయ్యాలి అని అనుకోరు. తమ అదృష్టం గురించిన ధ్యాసే ఉండదు. ఏం దొరికిందో అదే మంచిదిలే అనుకుంటారు. కనుక తండ్రి వీరి అదృష్టంలో లేదు అని అంటారు. తమ సద్గతిని తయారు చేసుకునే పురుషార్థమైతే చెయ్యాలి. ఆత్మ అభిమానులుగా అవ్వాలి. తండ్రి ఎంత ఉన్నతాతి ఉన్నతమైన వారు. పతిత ప్రపంచంలో పతిత దేహంలో ఎలా వస్తారో చూడండి. వారిని పిలిచేదే పతిత ప్రపంచంలో. ఎప్పుడైతే రావణుడు దుఃఖం ఇస్తాడో, పూర్తిగా భ్రష్టు పట్టిస్తాడో, అప్పుడు తండ్రి వచ్చి శ్రేష్టంగా తయారు చేస్తారు. ఎవరైతే మంచి పురుషార్థం చేస్తారో వారు రాజు రాణిగా అవుతారు. ఎవరైతే పురుషార్థం చేయరో వారు అక్కడ పేదవారిగా అవుతారు. అదృష్టంలో లేకుంటే పురుషార్థం చేయలేరు. కొందరు చాలా మంచి అదృష్టాన్ని తయారు చేసుకుంటారు. మేము ఏ సర్వీస్ చేస్తున్నాము అని ప్రతి ఒక్కరూ చూసుకోగలరు. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, యోగి జ్ఞానిగా అవ్వాలి. నోటి ద్వారా సదా రత్నాలు రావాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. ఎప్పుడు కటువచనాలు రాళ్ళు రాకూడదు. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగాలలో చాలా తీక్షణంగా తయారై మరి తమ మరియు ఇతరుల కళ్యాణం చేయాలి. తమ ఉన్నతమైన అదృష్టాన్ని తయారు చేసుకునే పురుషార్థం చెయ్యాలి. అందులకు ఊతకర్రగా అవ్వాలి. వరదానం సంతుష్టత ద్వారా అందరి నుండి ప్రశంసలు ప్రాప్తి చేసుకునే సదా ప్రసన్న చిత్ భవ. సంతుష్టత తృప్తికి గుర్తుగా ప్రత్యక్ష రూపంలో ప్రసన్నత కనిపిస్తుంది ముఖంలో. అంతేకాక ఎవరైతే సదా సంతుష్టంగా లేక ప్రసన్నంగా ఉంటారో వారిని ప్రతి ఒక్కరూ తప్పకుండా పొగుడతారు. కనుక ప్రశంసను ప్రసన్నత ద్వారానే ప్రాప్తి చేసుకోగలరు. అందువలన సదా సంతుష్టంగా మరియు ప్రసన్నంగా ఉండే విశేషమైన వరదానము స్వయం కూడా తీసుకోండి, ఇతరులకు కూడా ఇవ్వండి. ఎందుకంటే యజ్ఞంలో అంతిమ ఆహుతి సర్వ బ్రాహ్మణుల సదా ప్రసన్నత. ఎప్పుడైతే సదా ప్రసన్నంగా ఉంటారో అప్పుడు ప్రత్యక్షత యొక్క ధ్వని మ్రోగుతుంది, అనగా విజయ పతాకమును ఎగరేస్తారు. స్లోగన్, డైమండ్గా ఈ ఇతరులకు డైమండ్గా అవ్వాలి అనే మెసేజ్ ఇవ్వడమే డైమండ్ జూబ్లీ జరుపుకోవడం. అవ్యక్త సూచన, ఏకాంత ప్రియులుగా ఈ ఏకత మరియు ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏకాంత వాసులుగా అవ్వడము అనగా నలువైపులా ఉన్న వైబ్రేషన్లకు అతీతంగా వెళ్ళడం. చాలామందికి ఏకాంతం ఇష్టం ఉండదు. వారు సంఘటనలోనే ఉండడము, నవ్వడము, మాట్లాడడం ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఇది బాహ్య ముఖతలోకి రావడం అవుతుంది. ఇప్పుడు స్వయాన్ని ఏకాంత వాసులుగా చేసుకోండి, అనగా సర్వ ఆకర్షణల వైబ్రేషన్ల నుండి అంతర్ముఖులుగా అవ్వండి. ఇప్పుడు ఈ అభ్యాసం పనికి వచ్చే సమయం వస్తూ ఉంది. ఒకవేళ బాహ్య ఆకర్షణలకు వశీభూతమయ్యే అభ్యాసం ఉంటే అది మిమ్మల్ని సమయానికి మోసం చేసేస్తుంది. ఓం శాంతి.